కూటమి ప్రభుత్వంలోని పార్టీల్లో ఉన్న ఆశావహులందరికీ కూడా ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ చెప్పింది కూటమి ప్రభుత్వం. మరో విడత నామినేటెడ్ పదవులు అయితే కేటాయించారు. ఇందులో ప్రధానంగా అరవై ఆరు ఏఎంసీలకి చైర్మన్లను ఖరారు చేశారు. ఇందులో యాభై మూడు టీడీపీ, తొమ్మిది Janasena, నాలుగు భారతీయ జనతా పార్టీకి అయితే వచ్చింది. ఇందులో మళ్ళీ మొత్తం ఓవరాల్గా ముప్పై ఐదు మంది మహిళలకు కూడా అవకాశం ఇచ్చారు. కూటమి ప్రభుత్వం మరో విడత నామినేటెడ్ పదవులను అయితే భర్తీ చేసింది. అరవై ఆరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లను నియమించింది. వీటిలో యాభై మూడు పోస్టులు టీడీపీకి ఇచ్చింది, తొమ్మిది ఏఎంసీలు Janasena కి ఇచ్చింది, నాలుగు బీజేపీకి కేటాయించింది. అరవై ఆరు చైర్మన్లలో పదిహేడు మంది బీసీలు, పది మంది ఎస్సీలు, ఐదుగురు ఎస్టీలు, ఐదుగురు మైనార్టీలు కూడా ఉన్నారు. ముప్పై చోట్ల అయితే మహిళలకు అవకాశం కల్పించారు. పార్టీ కోసం పనిచేసిన వారికి నామినేటెడ్ పదవుల్లో పెద్దపీట అయితే వేశారని చెప్పాలి. ఇక దేవాలయాల కమిటీ చైర్మన్ల నియామకం అయితే ఉంది, దాన్ని కూడా త్వరలోనే భర్తీ చేయబోతున్నారు. అవి అయితే కొంచెం కీలకం దేవాలయాల చైర్మన్లు. అందులో కూడా కొన్ని మేజర్ మేజర్ దేవాలయాలు, పెద్ద దేవాలయాలు ఏవైతే ఉంటాయో ఆ పదవుల కోసం కూడా పోటీ పడుతున్నారు. కాకపోతే ఇక్కడ ఆశించిన వాళ్ళందరికీ వచ్చినాయా లేదా అనేది ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో ఆశావహులు ఎక్కువగానే ఉన్న నేపథ్యంలో మొత్తానికైతే తాజాగా మొత్తం అరవై ఆరు నామినేటెడ్ పదవుల భర్తీ అయితే తాజాగా జరిగింది.